అస్మద్గురుభ్యో నమః. కార్తీక మాసం సందర్భంగా ఈరోజు ప్రకృతి పట్ల కవులకున్న గొప్ప ఆలోచనని ఒక చిన్న చమత్కారమైన సంభాషణ రూపంలో మాట్లాడుకుందాం. మనందరికీ తెలిసిందే, గరికపాటి వారి రచనల్లో భక్తి, జ్ఞానం, వైరాగ్యం, జాగృతం, చమత్కారం ఇలా అన్నీ కలిసి ఉంటాయి. అయితే ఒకసారి ఒక ఉపన్యాసంలో వారు రచించిన సాగరఘోష కావ్యంలోని ఒక చమత్కారమైన సంభాషణని ప్రస్తావించారు. అది శివపార్వతుల మధ్య సంభాషణ అన్నమాట. ఆయన పద్య రూపంలో చెప్పారు. నేను మీకు మన వాడుక భాషలో చెప్తాను. ఓసారి పార్వతీదేవికి ఇలా అనిపించిందట, పరమేశ్వరుల వారు ఎప్పుడు ధ్యానంలోనే ఉంటారు, ఒక్క మాట కూడా మాట్లాడరు. ఒకవేళ ఏదైనా మాట్లాడినా ఓహో అలాగా అని అంటారు. ఆయన తొందరగా రియాక్ట్ అయ్యే మాటలు మాట్లాడదాం అని పార్వతీదేవి డిసైడ్ అయ్యి పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళింది. ఆయన పక్కన కూర్చొని అమ్మవారు పిలిచింది, ఆయన పలకలేదు. మళ్ళీ పిలిచింది, పలకలేదు. సరే డైరెక్ట్గా టాపిక్ వచ్చేద్దామని, మా పుట్టింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు నా గురించి తెగ బాధపడుతున్నారు, నువ్వు కాబట్టి ఉంటున్నావు తల్లి అక్కడ అని. అలా అనగానే ధ్యానంలో ఉన్న పరమేశ్వరుడు ఉలిక్కిపాటుతో మేల్కొని, ఏం పార్వతి నీకేం తక్కువైంది ఇక్కడ అని అడిగాడు. అలా అడగగానే పార్వతీదేవి, తక్కువగాక ఇంకేంటి, నెత్తి మీద ఎవరినో పెట్టుకున్నారు, ఆమె ఎవరు ఏంటి అనేది ఇప్పటి వరకు మీరు నాకు క్లారిటీ ఇవ్వలేదు అని అంటుంది. అప్పుడు పరమేశ్వరుడు, ఓ అదా, అది నెత్తి మీద జలకుండం భవాని, నీళ్ళన్నీ అలా వేస్ట్గా పోతున్నాయని నేను స్టోర్ చేసి పెట్టాను అని చెప్తాడు. ఓహో అవునా, నిన్నగాక మొన్న నేను తన మొహాన్ని చూశాను, అది కూడా మీరు తనను చూస్తుంటే మీ తలపైనున్న చంద్రకాంతి తన మొహం పైన పడి కిలకిలా నవ్వుతుంది, దీనికి మీ సమాధానం ఏంటి అని అడగగానే పరమేశ్వరుడు ఒక నిమిషం ఆలోచించి, పార్వతి చాలా పొరపాటు పడ్డావు, అది మొహం కాదు, నీటిపైన విచ్చుకున్న తామరలు, అలాగే అది నవ్వులు కాదు కలువలు, చంద్రకాంతికి వాటి రెక్కలు రెపరెప కొట్టుకుంటున్నాయి. ఓహో అలాగా, మరి ఆ కళ్ళ సంగతి ఏంటి, ఇంత పెద్ద పెద్ద కళ్ళేసుకొని చూస్తుంది కదా అని అడగగానే కాత్యాయని, నీకు కళ్ళకి చేపలకి తేడా తెలియకపోతే ఎలా, అవన్నీ నీళ్లలో తిరిగే చేపలు, నువ్వు అవి చూసి కళ్ళు అనుకొని పొరపాటు పడుతున్నావు అని చెప్పాక కూడా అమ్మవారికి ఎక్కడో అసంతృప్తి, ఏదో విషయం రాబట్టాలని ఇంకా ప్రశ్నలు వేస్తుంది. నేను పెళ్ళైన దగ్గర నుంచి ఇంతవరకు మిమ్మల్ని ఆభరణాలు నగలు ఏవి కొనియమని అడగలేదు. ఏదో కైలాసంలో దొరికే పుర్రెల దండో పూల దండల్లో కస్టమైజ్ చేసుకొని వేసుకుంటున్నాను. మరి ఆవిడ మెడ నిండా నగలు రత్నాలు ఉన్నాయి, అవి మీరు కాకపోతే ఇంకెవరు చేయిస్తారు అని అడిగేసరికి శివుడికి అంత అయోమయంగా ఉండి, నా దగ్గరే ఉన్నాయి పార్వతి, పులి చర్మం ఏనుగు చర్మం ఇంత విభూది, నేనేం పెట్టి నగలు నాణ్యాలు చేయించగలను? అయినా మెడ మెడ అంటున్నావు, అది మెడ కాదమ్మా శంఖము. అడుగునున్న శంఖాల చుట్టూ ఈ ముత్యాలు వజ్రాలు చేరాయి, అంతకుమించి ఏమీ లేదు. అవునా, అయితే మరి ఆ చీరల సంగతి ఏంటి అని అడిగింది అపర్ణ. అప్పుడు పరమేశ్వరుడు ఇలా అంటాడు, ప్రతిదీ అలా పొరపాటు పడితే ఎలా లలిత? అవి చీరలు కావు, నీటి పాయలు. అవి జలపాతాలాగా పైనుంచి కిందకు దూకుతున్నప్పుడు గాలికి ఊగుతున్నాయి అని చెప్పి, ఇంకా ఆవిడ ఏమేం ప్రశ్నలు అడుగుతుందో, ఈయన ఎన్నిటికీ వివరణ ఇవ్వాల్సి వస్తుందో అని చెప్పి, గంగని విడువలేక గౌరి కన్ను కప్పలేక విష్ణువంతటి చాతుర్యవేత్త కాక భంగపడుచునంతటి లింగమూర్తి. అంటే ఇక్కడ గౌరీదేవి కోపం వస్తుంది కదా అని గంగని వదిలిపెడితే ప్రపంచం అంతా మునిగిపోతుంది. అలా కాదు, గంగ కోసం గౌరిని వదులుదామంటే ఆయనలో అర్ధభాగం, ఆవిడని వదిలేస్తే ఆయన జీవితానికి అర్థం లేదు. ఇలా ఆయన కాపురాన్ని ఆయన ఎలా నిలబెట్టుకోవాలో అర్థం కాక, అంత ఇంట్రెస్ట్ కూడా లేక సింగిల్గా సోలోగా లింగమూర్తిగా అవతరించి మన కుటుంబాలను కాపురాలను కాపాడటానికి వచ్చాడు.
ఇంకో ముఖ్యమైన విషయం గరికపాటి వారు అప్పుడప్పుడు ఆయన ప్రసంగాల్లో చెప్తూ ఉండేవారు. దయచేసి శివుడికి గంగకి కళ్యాణాలు అవి చెయ్యకండి, ఎందుకంటే శివుడు ఏకపత్ని వ్రతుడు. ఆయన ఏకపత్ని వ్రతుడు కాబట్టే శ్రీరామచంద్రుడు పరమేశ్వరుని పూజించాడు. పరమేశ్వరుడు వివాహమైన వైరాగి, సంసారమున్న సన్యాసి, ఆయనని అలా ఒంటరిగానే ఉంచండి అని చెప్తూ ఉంటారు.
ఇలా గరికపాటి వారు ఈ కావ్యంలో గంగాదేవి రూపాన్ని వర్ణించకనే వర్ణించారు. ఎంత అద్భుతమో కదా కవి హృదయం. ఇలాంటి గొప్ప గొప్ప అవధానులు
శ్రీ గరికపాటి నరసింహారావు గారు, మాడుగుల నాగఫణి శర్మ గారు, సమాజాన్ని సన్మార్గంలో నడిపించే చాగంటి వారు, ధర్మాన్ని సంరక్షించే శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు, ఇలా గొప్ప గొప్ప వారికి సమకాలీనులుగా మనం పుట్టడం మన కొన్ని కోట్ల జన్మల అదృష్టం. ఇలాంటి అద్భుతమైన అవకాశం ఇచ్చిన ఆ భగవంతుడికి, ఈ సృష్టికి, మన తల్లిదండ్రులకి నమస్కారం చేస్తూ
ఆ గొప్పవారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు కార్తీక దీపాన్ని వెలిగిద్దాం. ధన్యవాదాలు.